Evening. ఈరోజు నేను ఒక కొత్త వీడియో చేశాను రిగార్డింగ్ GalliumOS. ఇది Linux distribution for ChromeOS device developed by community support GalliumOS project. ఈ distribution was made for Chrome hardware including Chromebook, Chromebox, Chromebit and Chromebase. So ఈ ఫీచర్స్ అండ్ ఆల్ ఒకసారి డౌన్లోడ్ చేసి చూద్దాము. సో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసేసి అక్కడ జస్ట్ GalliumOS అని టైప్ చేద్దాము. సో ఇక్కడ చూడొచ్చు GalliumOS, a fast and light weight Linux distro for ChromeOS. So నేను దానిపైన క్లిక్ చేశాను. అండ్ ఇక్కడ చూడొచ్చు ఫాస్ట్ అండ్ లైట్ వెయిట్. ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ వచ్చింది కదా, download for your Chromebook and Chromebox. So select చేసుకోవాలి. రాస్వెల్ బ్రాడ్వెల్ బ్రాడ్వెల్ సెలెక్ట్ చేసుకున్నా నేను. అండ్ ఇక్కడ చూడొచ్చు నా download almost yet to complete. So ఇది కంప్లీట్ అయిపోయాక రుఫూస్ డౌన్లోడ్ చేసుకోవాలి, because మన బూటింగ్ ఆఫ్ పెన్ డ్రైవ్కి రుఫూస్ చాలా అవసరం కాబట్టి. సో రుఫూస్ డౌన్లోడ్ చేసుకున్నాక ఇలా బాక్స్ అపియర్ అవుతుంది కదా, pen drive sixteen G B pen drive insert చేయాలి. అండ్ మేక్ ష్యూర్ మన పెన్ డ్రైవ్లో ఉన్న డేటా వేరే డివైస్లో కాపీ చేసుకోవాలి, because మన పెన్ డ్రైవ్లో ఉన్న డేటా మొత్తం ఎరేజ్ అవుతుంది. సో ఆఫ్టర్ that complete అయిపోయినాక స్టార్ట్ ఆప్షన్ చేసి కంప్లీట్ అయిపోయినాక సిస్టమ్ రీస్టార్ట్ చేసుకోవాలి. మన ఐఎస్ఓ ఇమేజ్ ఏదైతే ఉందో అది డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకోండి రుఫూస్ ఓపెన్ చేశాక, and then start and complete, then restart your system. తర్వాత ఇక్కడ మనం చూడొచ్చు booting manager, boot manager select చేసుకున్నాను. అండ్ బూట్ మేనేజర్లో చూడండి యూఎస్బి డివైస్, అండ్ ఇక్కడ చూడండి లైవ్ సెషన్ యూజర్. సో ఇక్కడ నాకు installation process already almost complete అయిపోయింది. ఇక్కడ నేను ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటున్నాను అండ్ ఇన్స్టాలేషన్ కంప్లీట్. సో ఒకవేళ మీరు కూడా చేయాలనుకుంటే ఈ ప్రాసెస్లో చేయండి. ఒకవేళ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.